మరి 2019-24 వరకు కనుక మనం తీసుకుంటే, మరి జగన్ గారి టైంలో కాకమ్మ కబుర్లు చెప్పారు తప్ప పోలవరం ఎన్నిసార్లు వెళ్ళారండి? ఏం పనులు చేయించారండి? ఎంత పర్సంటేజ్ చేయించారండి? ఎంతమంది నిర్వాసితులు ఉన్నారండి? వైసీపీ వాళ్ళకి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకి ఏమేమి మనం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలో తెలుసండి? ఏమీ తెలీదు. ఎంత దారుణం అంటే అసెంబ్లీలో మరి అప్పటి వైసీపీ మంత్రులు, ఇరిగేషన్ మంత్రులు మాట్లాడారు. ఎంత గొప్పగా చెప్పారంటే, మేము 2021 డిసెంబర్కి పూర్తి చేసేస్తాం, పర్సెంటా అర పర్సెంటా వెయిట్, తొందర ఎందుకన్నా వెయిట్, 2021కి పూర్తి చేసేస్తాం అని చెప్పారు. నాకు అసలు ఆ పోలవరం గురించి ఏం తెలీదు, ఆ డయాఫ్రామ్ వాల్ అంటే ఏంటో తెలీదు, Q6 అంటే ఏంటో తెలీదు, నన్ను ఎందుకై అడుగుతారు చంపుతారని ఒక ఆయన. మరి వీళ్ళందరికీ హెడ్ మరి సీఎం గారు అయితే 2023 ఖరీఫ్కి ఇచ్చేస్తాం మొత్తం అని చెప్పడం జరిగింది. ఇచ్చారండి మొత్తం పోలవరం? వాళ్ళ నాసిరకంగా ఏదైతే 3% చేశారో అది కూడా కొట్టుకుపోయేలాగా మాత్రం హామీలు ఇచ్చారు. ఇది వైసీపీ టైంలో పోలవరం కోసం చేసినటువంటిది.